సాహసానికి చిరునామా సూపర్ స్టార్ కృష్ణ పుట్టినరోజు నేడు. తండ్రిని తలుచుకుంటూ సూపర్ స్టార్ మహేష్ బాబు పెట్టిన పోస్ట్ పలువురిని కంటతడి పెట్టిస్తుంది. పుట్టినరోజు శుభాకాంక్షలు నాన్న, మిమ్మల్ని ప్రతిక్షణం మిస్ అవుతున్నాను. నా ప్రతి జ్ఞాపకంలోనూ మీరు ఎప్పటికీ జీవించే ఉంటారు అంటూ కృష్ణ యంగ్ లుక్లో ఉన్నప్పటి ఫోటోను మహేష్ బాబు పంచుకున్నారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో హీరో కృష్ణ చేసిన సాహసాలు మరెవరూ చేయలేదు. కౌబాయ్ సినిమాను తెలుగుకు, ఆ మాటకొస్తే మన దేశానికి పరిచయం చేసిన ఘనత సూపర్ స్టార్దే. తొలి 70 mm సింహాసనం ఒక రికార్డు, కురుక్షేత్రం ఒక సంచలనం, అల్లూరి సీతారామరాజు చిత్రం ఒక ప్రభంజనం, దేవదాసు చిత్రం ఒక ప్రయోగం అనితర సాధ్యం. మోసగాళ్లకు మోసగాడు, క్రైమ్ చిత్రాలకు ఒక ఒరవడి. పద్మాలయ స్టూడియో నిర్మాణం చలనచిత్ర పరిశ్రమకు ఒక వరం. అజాత శత్రువు ఒక మకుటం, నిర్మాతలకు కామధేను, అభిమానుల గుండెల్లో కొలువైన దేవుడు. సూపర్ స్టార్ కృష్ణ వెండితెర ఉన్నంత వరకు బ్రతికే ఉంటారు.